ఏజీ బాలచంద్ర గారికి అలియాస్ కిషోర్ గారిని నియమించినట్టుగా ధ్రువపత్రాన్ని MLA గారి చేతుల మీదుగా బాలచంద్ర గారికి అందిస్తారు. అదేవిధంగా
ఆగు, ఆగు, ఆగు.
నువ్వు వదిలే, నువ్వు వదిలే, భాష, నువ్వు వదిలే, నువ్వు వదిలే. అదేవిధంగా ఇప్పుడు డైరెక్టర్గా నియమితులైనటువంటి మురళిరెడ్డి గారికి కూడా MLA గారు, మన నెలవల సుబ్రహ్మణ్యం గారు సంయుక్తంగా వారికి నియామక పత్రాన్ని అందిస్తారని తెలియజేస్తున్నాను. అన్నా, మీరు కూడా పట్టుకోండి. నువ్వు ఇచ్చేసేయ్, నువ్వు ఇచ్చేసేయ్.
తిరిగినట్టుగా.
అంతే, అంతే.
కొంచెం తిరిగినట్టుగా.
నువ్వు నిల్చో.
అందరూ ఒకసారి ఇట్లా చూడండి. Madam, yes. Smile చేయండి. అంటే ఇంకొకసారి అందరూ ఇక్కడ చూడాలా?
ఫోటోలు కూడా వేసుకుంటే కొంచెం మాకు కూడా వీడియో వాళ్ళకి అర్థం ఇస్తే తీసుకో అబ్బా.
రైతు సేవా సహకార సంఘం అధ్యక్షునిగా రాష్ట్ర ప్రభుత్వం నియమించబడిన శ్రీ ఏఆర్ బాలచంద్ర కిషోర్ అనే నేను సూళ్లూరుపేట రైతు సేవా సహకార సంఘం చైర్పర్సన్గా నేను సంఘ చట్టాలు, సహకార సూత్రాలు గౌరవిస్తూ సంఘం సభ్యులు ప్రయోజనాలు, రైతులు అభివృద్ధి మరియు సంఘ చట్టాలను పరిధిలోకి లోబడి సంఘంలో రైతులు సభ్యులకు నిజాయితీతో నిస్వార్థంగా పనిచేస్తూ సొసైటీ అధికారాభివృద్ధికి పెంపొందిస్తూ సంఘ సభ్యులతో మరియు సంబంధిత అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, అలాగే మా పెద్ద ఆయన అన్నిటికీ నాకు ఏ కష్టం వచ్చినా ఫస్ట్ సుధాకర్ రెడ్డి గారి సలహాలతో గవర్నమెంట్ ఉండి గవర్నమెంట్ లేకపోని ఆయన సూచనలతో ఏ పోలీస్ స్టేషన్ అయినా ఎక్కడికైనా నేను వెళ్ళి ఎదుర్కొన్నాను. ఆ సుధాకర్ రెడ్డి గారికి, అలాగే బెస్త కార్పొరేషన్ చైర్మన్ నిర్ణయం తీసుకుంటుంది. ఇది 100కి 100% నిజం. నేను పోయినా ఇంకొకరు పోయినా అది న్యాయమైన పని అయితే చేస్తారు తప్పితే వేరే ఏ తప్పు జరిగినా, ఏ తప్పు ఏ నాయకుడు తప్పు చేసినా దాన్ని సమర్థించదు. 100% ఇది. ఎందుకంటే ఆమె నేను ఈ 1 ఇయర్ 3 మంత్స్ ఆమెతో జర్నీ చేస్తున్నాను. ఇది 100% ఆమెతో నోటీస్ చేసినాను. అలాగే మా పెద్ద ఆయన సుధాకర్ రెడ్డి గారి నుంచి రెండు మాటలు.
డైరెక్టర్గా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడిన దువ్వూరు మురళీరెడ్డి అను నేను సూళ్లూరుపేట రైతు సేవా సహకారమునందు పర్సన్గా నేను సంఘ చట్టాలు, సహకార సూత్రాలను గౌరవిస్తూ, సంఘ సభ్యుల ప్రయోజనాలను, రైతుల అభివృద్ధి మరియు సంఘ చట్టాల పరిధికి లోబడి సంఘములోని రైతులకు, సభ్యులకు నిజాయితీతో, నిస్వార్థముగా పనిచేస్తూ, సొసైటీ అధిక అభివృద్ధికి పెంపొందిస్తూ, సంఘ సభ్యులతో మరియు సంబంధిత అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రైతు సేవా సహకార సంఘం చైర్మన్గా మన ఏజీ కిషోర్ గారిని నామినేట్ చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఏజీ కిషోర్ గారు ఎంత కష్టపడ్డారో ఆ కష్టాన్ని గుర్తించి ఈరోజు ఏజీ కిషోర్ గారికి ఈ పదవి ఇచ్చారు. అలాగే మన మురళన్న గారు కూడా పార్టీ కోసం ఎంత కష్టపడ్డారు కాబట్టి ఆయనకు కూడా ఈ డైరెక్టర్ పోస్ట్ వచ్చింది. మరి వేదిక పైన ఉన్న పెద్దలు, గౌరవనీయులు సభా అధ్యక్షులు నల్ల సుబ్రహ్మణ్యం గారికి, మన డైనమిక్ యంగ్ ఎమ్మెల్యే గారికి, మరి పెద్దలు గౌరవనీయులు సుధాకర్ రెడ్డి గారికి, మరి ఏఎంసీ చైర్మన్ రమేష్ అన్న గారికి, మాధవ నాయుడు గారికి, చాలా లక్షల మంది కూడా మనిషి జనాలు వచ్చారు. అలాగే పదవులు అందరికీ ఒకేసారి రాదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. వాళ్ళ వల్ల స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కరికి అందరికీ వస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.